Hello friends, welcome to Shaik birds Adilabad channel. ఈ రోజు నేను నా దగ్గర ఉన్న అన్ని బర్డ్స్ అంటే cockatiel, Java sparrow, finches, African love birds, budgies అన్నిటికీ ఒకటే రోజు breeding boxes మరియు కుండలు ఇస్తున్నాను. చూద్దాము ఇందులో ఏ బర్డ్స్ త్వరలో ఎగ్స్ వేస్తాయి, అది కూడా మీకు వీడియో షేర్ చేస్తాను. ఈ రోజు నా దగ్గర ఉన్న అన్ని బ్రీడర్ పేర్స్ ఉన్నాయి. ప్రస్తుతానికి ఇవి అన్ని బ్రీడర్ పేర్స్ ఉన్నాయి. ఇందులో కొన్ని బర్డ్స్ నెస్టింగ్ చేసుకుంటాయి. అందులో ఫించెస్ కానివ్వండి, Java sparrow, African love birds, ఇవి కొన్ని రోజులు నెస్టింగ్ చేసుకుంటాయి. కాక్టైల్కి అయితే నేను నెస్టింగ్ మెటీరియల్ అందరూ వేసేసాను. ఇంకా బర్డ్స్కి నెస్టింగ్ మెటీరియల్ ఎలా వేయాలి అనేది దానిపైన కూడా వీడియో చేశాను, అది కూడా చూడొచ్చు. ఇప్పుడు బర్డ్స్కి ఈ రోజు నేను breeding boxes కుండలు ఇస్తాను. ఇంకా బర్డ్స్ బ్రీడింగ్ సమయంలో ఎలాంటి మనం జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళకి ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఇంకా చిక్స్ వచ్చినప్పుడు ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఇవన్నీ వీడియోస్లో మీకు చూపిస్తున్న. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఫస్ట్
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వచ్చేసాను నా యొక్క బర్డ్స్ కాలనీలో. ఇక్కడ చూడండి, మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కుండలు ఉన్నాయి. ఇవి అన్ని బ్రీడింగ్ కోసం యూజ్ చేసే కుండలు. ఇది బజ్జీ స్పారోట్స్ మరియు African love birds, Java sparrow కోసం ఇవి కుండలు ఉన్నాయి చూడండి. ఈరోజు అన్ని బర్డ్స్కి ఇవ్వబోతున్నాను. ఇదిగోండి, ఇక్కడ మూలకు మూతలు ఉన్నాయి మన కుండల్ని కవర్ చేయడానికి మీద. వీటిని నేను డబల్ కలర్ వేసాను చూడండి, గ్రీన్ అండ్ వైట్ కలర్ వేశాను. ఇది నేను ఎందుకు వేశాను అనేది మీకు వీడియోలో లాస్ట్లో చూపిస్తాను. దీనిని నేను ఎలా యూజ్ చేస్తాను అనేది మీకు చూపిస్తాను. ఇది చాలా యూజ్ అవుతుంది డబల్ కలర్ అనేది నాలాగా కాలనీలో బర్డ్స్ పెంచుకునే వాళ్ళకు. ఇదిగోండి, ఇక్కడ మొత్తం కుండలు ఉన్నాయి. ఇందులో చూడండి, ఇది జావా స్పారో కోసం నేను ఆల్రెడీ నెస్టింగ్ చేశాను జావా స్పారో కుండల్ని కూడా, ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కుండల్ని. వీటిని నేను నెస్టింగ్ మెటీరియల్ అనేది కొబ్బరి పీచు ఇచ్చాను. ఇంకా అవి ఎలా తయారు చేసి ఇచ్చాను అనేది ఆల్రెడీ ఒక వీడియో చేశాను, పోయిన వీడియోలో మీకు చూపించాను. ఒకవేళ చూడని వాళ్ళు చూడొచ్చు అది ఎలా నేను నెస్టింగ్ మెటీరియల్ చేసి ఇచ్చాను. ఎందుకంటే ఒక 50% మనం నెస్టింగ్ మెటీరియల్ మనమే వేసి ఇచ్చేయాలి కుండల పట్ల. ఇదిగోండి, ఇది ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కుండలు, చాలా మంచి సైజులో ఉన్నాయి ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కుండలు. ఇదిగోండి, మొత్తం కుండలు నెస్టింగ్ వేసేసాను. ఎందుకంటే ఒకటే రోజు అన్నీ చేయలేను, ఎందుకంటే నేను కూడా బిజీగా ఉంటాను. మార్నింగ్ సమయంలోనే నేను బర్డ్స్ ఏమేమి అవసరం, వాటికి ఏమి ఇవ్వాలి, వాటికి ఎలాంటి ట్రీట్మెంట్ చేయాలి మొత్తం నేను మార్నింగ్ చేస్తాను. ఆ తర్వాత 10కి నేను కూడా షాప్కి వెళ్ళిపోతాను కనుక నా దగ్గర టైం ఉండదు. అందుకోసం ముందుగానే మొత్తం నెస్టింగ్ ఒక 4-5 డేస్ ముందే వేసేసాను మొత్తం. ఇదిగోండి, ఒక 20 కుండలు నేను జావా స్పారో కాలంలో ఉంచేసాను. ఇవి రెండు అల్బినో కాక్టైల్ కోసం రెండు బాక్సెస్ ఇచ్చాను. ఇదిగోండి, ఇక్కడ మొత్తం 8 బాక్సెస్ ఉన్నాయి కాక్టైల్ కోసం. ఈరోజు ఇవి కూడా ఫిట్ చేస్తాను. ఇంకా కొన్ని స్టిక్స్ కూడా ఉన్నాయి ఎక్స్ట్రా. ఇదిగోండి, దీనిలో మొత్తం 70 కుండలు ఉన్నాయి. ఇది నా బజ్జీస్ ప్యారోట్స్ కోసం 60 పేర్స్ ఉన్నాయి. వాటి కోసం చూడండి 70 కుండలు పెడుతున్నాను. ఇంకా చూడండి, ఇది ఫించెస్ కోసం బాక్సెస్ ఉన్నాయి. ఇది నేనే తయారు చేసిన బాక్సెస్. 25 రూపీస్కి ఒక బాక్స్ పడింది. ఇది ఎలా తయారు చేశాను దానిపై నేను వీడియో చేశాను, చూడొచ్చు మీరు. ఇదిగోండి, ఇది ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కోసం. ఇవి కూడా 20 కుండలు ఉన్నాయి. మొత్తం దగ్గర దగ్గర కుండలు మరియు breeding boxes పట్టి ఈరోజు 150 వరకు మొత్తం నేను పెట్టనున్నాను నా బర్డ్స్ కాలనీలో. ఒక్కడే రోజు ఇది పెట్టాలంటే చాలా టైం పడింది నాకు. దగ్గర దగ్గర 3-4 అవర్స్ పడింది నాకు. ఇదిగోండి, ముందుగా నేను ఈ కుండలలో డెటాల్ వాటర్ని స్ప్రే చేస్తున్నాను. ఆల్రెడీ మీకు నెస్టింగ్ చేసేటప్పుడు కూడా చూపించాను. ఎందుకంటే ఎలాంటి ఇన్ఫెక్షన్ మన బర్డ్స్కి రావద్దని నెస్టింగ్ చేసే ముందు కూడా నేను డెటాల్ వాటర్ని స్ప్రే చేశాను. ఇప్పుడు దీనిని కూడా స్ప్రే చేస్తున్నాను. ఎందుకంటే నేను కుండల్ని ఆల్రెడీ మొత్తం క్లీన్ చేశాను. నేను వాటి యొక్క రెట్టల్ని క్లీన్ చేసిన తర్వాతనే వాటిని కుండల్ని మొత్తం కలరింగ్ వేశాను. కానీ ఈరోజు నా బర్డ్స్కి ఇస్తున్నాను కనుక ముందుగా మొత్తం కుండలలో డెటాల్ యొక్క వాటర్ని స్ప్రే చేస్తున్నాను. ఈ స్ప్రే చేసిన తర్వాత ఇదిగోండి, ఈ కుండల్ని ఇప్పుడు పెట్టడం స్టార్ట్ చేస్తున్నాను. ఇలా జూలై 1 ఉన్నది. జూలై 1 రోజే అన్ని బర్డ్స్కి నేను కుండలు breeding box ఇస్తున్నాను. ఇదిగోండి, కుండని వైర్ కూడా ఎలా కట్టాలని చాలామంది కామెంట్ చేస్తారు. అందుకు నేను ఆల్రెడీ వీడియో చేశాను, కుండని మన వైర్ అనేది ఎలా కట్టాలి అనేది. ఒకవేళ చూడని వాళ్ళు చూడొచ్చు. ఇంకా బర్డ్స్ గురించి మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఫస్ట్ టైం చూసిన వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ బటన్ నొక్కండి. ఎందుకంటే ఇప్పటి నుంచి బ్రీడింగ్ స్టార్ట్ అవుతుంది. మీకు చాలా మంచి మంచి వీడియోస్ వస్తాయి. బర్డ్స్ యొక్క బ్రీడింగ్, ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కానివ్వండి, budgies, cockatiel, Java sparrow, finches, అన్ని బర్డ్స్ నేను అన్ని బర్డ్స్కి ఒకటే రోజు కుండలు ఇస్తున్నాను. చూద్దాము ఏ బర్డ్స్ అనేది ఫస్ట్ బ్రీడింగ్ అనే ఎగ్స్ వేస్తుందో. ఇదిగోండి, ఇలా నేను కొత్తగా మీరు పాత వీడియో చూసినట్టయితే నేను మొత్తం ఇక్కడ గోడకి ఒక స్టిక్స్ని మొదలు కొట్టాను. కానీ ఈసారి అవి తీసేసి కొత్త క్లిప్స్ తీసుకుని వచ్చాను. అవి చూడండి, అవి పెట్టేశాను. వాటి వల్ల చూడండి, ఇది కుండని ఇలా వైర్ చాలా తొందరగా మనం హ్యాంగ్ చేయొచ్చు. నేను స్వయంగా అంటే నేనే తయారు చేపించిన ఇవి కుండలు. ఇవి నేను ఒక 3 టైప్స్ కుండలు తయారు చేయించాను. బజ్జీస్ కోసం, ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కోసం పెద్ద సైజ్ కుండల్ని తయారు చేయించాను. బజ్జీస్ కూడా కుండలు చాలా మంచి సైజులో ఉన్నాయి నా దగ్గర. ఎందుకంటే నా దగ్గర ఒక్కొక్కసారి రెండు రెండు ఫీమేల్స్ బ్రీడింగ్ చేస్తాయి కుండల్లో. మీకు ఒక పోయిన సీజన్లో చూపించాను, ఒక్కడే కుండలో మొత్తం 12 చిక్స్ ఉండే, రెండు ఫీమేల్స్ ట్విన్స్ ఫీమేల్స్ కలిసి బ్రీడింగ్ చేశాయి. అవి ఎగ్స్ వేసాయి, దానిలోనే చిక్స్ వచ్చాయి. మొత్తం 12 చిక్స్ వచ్చాయి. చిక్స్ మనం కుండ సైజ్ మంచిగా ఉంటే చిక్స్ కూడా సైజ్ కూడా మంచిగా వస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే చిన్న చిన్న కుండలు అనేది పెడతారు, దానివల్ల చిక్స్ సరిగ్గా సైజులో రావు. ఇదిగోండి, నేను వచ్చేసాను నా ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ ఒక కాలనీలో. ఇందులో మొత్తం 20 కుండలు ఉన్నాయి చూడండి. పెట్టాను కుండలు చూడండి, చాలా మంచిగా కనిపిస్తున్నాయి కలర్స్ వేసిన తర్వాత. ఇదిగోండి, బర్డ్స్ అయితే చాలా చూస్తున్నాయి. కుండలు పెట్టగానే బర్డ్స్ ఇలా కుండ వైపే చూస్తున్నాయి. ఎందుకంటే అవి చాలా తెలిసిందే మీకు, ఒక 4 మంత్ దగ్గర దగ్గర వాళ్ళకి బ్రీడింగ్ ఆపేసి అన్ని బర్డ్స్ బ్రీడర్ పేర్స్ ఉన్నాయి కనుక అవి బ్రీడింగ్ కోసం చాలా ఇవి అవుతున్నాయి, రెడీ అవుతున్నాయి. ఎందుకంటే ఒకవేళ సెమీ అడల్ట్ అవి టైం తీసుకుంటాయి. ఇవి నా దగ్గర బ్రీడింగ్ చేసిన పేర్స్ ఇవి అన్నీ, అందుకోసం అవి బ్రీడింగ్ కోసం సిద్ధంగా ఉన్నాయి. వాటి కోసం చూడండి, ఇలా మంచి మంచి కలర్స్ కుండలు కూడా చేశాను. ఒక 50% నెస్టింగ్ మెటీరియల్ కూడా దానిలో ఉన్నది. అంటే ఎక్కువ టైం అవి తీసుకోవు, వేయగానే అవి సెట్ అయిపోతాయి తొందరగానే. ఇదిగోండి, ఇలా కుండలు పెట్టేస్తాను. ఒకవేళ మీరు కూడా మీ బర్డ్స్కి breeding boxes కుండలు ఇవ్వకపోతే ఇచ్చేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మన బర్డ్స్ చాలా మంచిగా బ్రీడ్ చేస్తాయి. ఇంకా బర్డ్స్కి మీకు ముందుగా చెప్పాను ఎలాంటి మనం ఫుడ్ ఇవ్వాలి అనేది అన్నీ మీకు వీడియోస్ చూపిస్తుంటాను. అంటే బ్రీడింగ్ సమయంలో కూడా కానివ్వండి, బ్రీడింగ్ తర్వాత చిక్స్ వచ్చినప్పుడు మనము ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మొత్తం మీకు వీడియోస్ చూపిస్తుంటాను. వీడియోని చూస్తుండని, ఎందుకంటే చాలామంది వీడియోస్ని చూడకుండానే కామెంట్ చేస్తుంటారు. ఇంకా వీడియో చూసిన తర్వాత కూడా కామెంట్ చేస్తారు, అన్న అది ఏమున్నది అని. అందుకోసం మీకు ఒకవేళ వీడియో అర్థం కాకపోతే ఇంకోసారి చూడండి. ఎందుకంటే నేను నా బర్డ్స్కి ఏమి ఇస్తాను, ఎలా ఇస్తాను అదే మీకు చెప్తాను. ఎవరిది విని ఎవరిది చూసి అనేది నేను ఇవ్వను. ఎందుకంటే నా దగ్గర కూడా బర్డ్స్ అనేవి చాలా హెల్తీగానే ఉన్నాయి, మంచిగా బ్రీడింగ్ కూడా చేస్తాయి. మీరు చూడొచ్చు నా పాత వీడియోస్ని, బ్రీడింగ్ ప్రోగ్రెస్ వీడియోస్ని. ఏదైనా బర్డ్స్ కానివ్వండి, కాక్టైల్ది కూడా కానివ్వండి, Java sparrow, African love birds, budgies, finches, అన్ని బర్డ్స్ యొక్క. ఈసారి నేను కొత్తగా అల్బినో కాక్టైల్ కూడా తీసుకుని వచ్చాను. వాటి యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ కూడా మీకు చూపిస్తాను. వాటి కోసం కూడా ఈరోజు నేను breeding boxes ఇవ్వబోతున్నాను. ఇంకా నేను గోల్డెన్ ఫించెస్ కూడా తీసుకుని వస్తాను. నాకు టైం దొరకక నేను ఇంకా తీసుకుని రాలే, కానీ వాటి కోసం ఒక పార్టిషన్ తయారు చేసి ఉంచాను నేను. ఇంకా వాటి కోసం ఉంచాను. వాటికి ఒక మంచి మంచి కలర్స్ గోల్డెన్ ఫించెస్ కూడా తీసుకుని వస్తాను. ఇదిగోండి, నేను వచ్చేస్తాను ఇప్పుడు నా కాక్టైల్ ఒక కాలనీలో. కాక్టైల్ కోసం బాక్సెస్ ఎలా తయారు చేయాలి దానిపైన వీడియోస్ చేశాను, మీరు చూడొచ్చు. చాలా తక్కువ ప్రైస్లో ఒక బాక్స్ తయారైంది కాక్టైల్ది. ఇదిగోండి, చాలా మంచి సైజులో కూడా. ఈసారి కూడా నేను కాక్టైల్కి కొత్త కొత్త బాక్సెస్ తయారు చేశాను. ఇంకా బాక్సెస్ కింద నేను ఏం చేశానంటే ఇట్లా కాలనీలో పెట్టడానికి, కాలనీ కానివ్వండి కేజ్లో వైర్ సాయంతో ఇలా పెడుతున్నాను. అది వైర్ అనేది నేను ఎలా సెట్ చేశానో అది కూడా మీకు చూపిస్తాను చూడండి. బాక్స్ చూడండి, ఈ బాక్స్ ఏం చేశానంటే ఇటు సైడ్ మూలకు ఇలా హోల్స్ వేసాను చూడండి. హోల్స్ వేసి ఇలా వైర్ లోపలికి వెళ్ళి టైట్ చేశాను. ఇలా బెండ్ చేశాను వైర్కి. ఇలా మనం ఈజీగా వాటికి కేజీలో కానీ ఇలా మనం హ్యాంగ్ చేయొచ్చు ఈ బాక్సెస్ని చాలా ఈజీగానే. ఇంకా నేను జీ వైర్తోనే ఒక దొడ్డుది వైర్ వస్తుంది, ఆ వైర్ని తీసుకొని ఇలా తయారు చేశాను లాక్ని. ఇలా మంచిగా బాక్స్ని పెట్టచ్చు. ఇంకా ఇది నా దగ్గర ఇప్పుడు కాక్టైల్లో మొత్తం 5 పేర్స్ కాక్టైల్స్ ఉన్నాయి దీనిలో. 5 పేర్స్ కాక్టైల్ కోసం చూడండి, నేను 8 బాక్సెస్ పెడుతున్నాను కాక్టైల్ కోసం. అలాగే ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ ఒక 15 పేర్స్ దాకా ఉన్నాయి. అందులో నేను 20 కుండలు పెట్టాను. బజ్జీస్ 60 ఉన్నాయి పేర్స్, అందులో నేను 70 కుండలు పెట్టాను. ఫించెస్ ప్రస్తుతానికి ఇప్పుడు ఒక 2-3 సేల్ చేశాను. ఒక 12 వరకు ఉన్నాయి ఫించెస్. అందులో నేను 20 మన బాక్సెస్ పెడుతున్నాను ఫించెస్ కోసం. జావా స్పారో 17 ఉన్నాయి, అందులో 20 కుండలు పెడుతున్నాను. ఇదిగోండి, మొత్తం పెట్టేశాను బర్డ్స్ కోసం కుండలు. చూడండి ఎంత బ్యూటిఫుల్ కనిపిస్తుంది చూడండి, కలర్ కలర్ కుండలు. బ్యాక్ సైడ్ మొత్తం వాల్ వైట్ కలర్లో ఉన్నది. దాని మీద చూడండి కుండలు ఎంత మంచిగా కనిపిస్తుంది చూడండి, చాలా మంచిగా కనిపిస్తుంది చూడండి కుండలు. కలర్ కలర్ కుండలు ఉన్నాయి. ఇలాంటి కాలనీ మీరు చూడనట్టు ఉన్నది చూడండి, ఎంత మంచి కాలనీ నేను తయారు చేశాను బర్డ్స్ కోసం చూడండి. ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయండి, నా బర్డ్స్ ఆ కాలనీ చూడండి, షేర్ చేయండి. ఎంత మంచి కాలనీ తయారు చేశాను నా బర్డ్స్ కోసం. చాలా అంటే చాలా కష్టపడి మొత్తం కుండల్ని కలరింగ్ వేశాను. ఆ తర్వాత చూడండి ఈ మూతని చూడండి, మూతని మీకు చూపించాను ఎలా యూజ్ చేస్తానని. అన్ని మూతల్ని చూడండి నేను వాటి యొక్క హోల్ పైన సెంటర్లో వచ్చినట్టు పెట్టాను చూడండి, వైట్ కలర్ రెడ్ కలర్. ఇదిగోండి అన్ని మూతల్ని చూడండి కుండల్ని. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఒకవేళ బర్డ్స్ అనేది ఎగ్స్ ఇస్తే ఇలా వైట్ కలర్ అనేది ఫేస్ మూత ఒక హోల్ ముంగట ఇలా పెట్టేస్తాను, దానివల్ల మనం తెలుసుకోవచ్చు. ఒకవేళ చిక్స్ వస్తే ఇలా గ్రీన్ కలర్ అనేది ముంగట పెట్టేస్తాను, దానివల్ల మనం తెలుసుకోవచ్చు దీనిలో చిక్స్ ఉన్నాయి, దీనిలో ఎగ్స్ ఉన్నాయని. అంటే ప్రతి కుండలో చూసి అవసరం ఉండదు, ఎందుకంటే నాకు టైం ఉండదు కనుక చేశాను. ఇదిగోండి ఇలా సెంటర్లో ఉంటే ఇంకా దానిలో ఏమీ లేదు అన్నమాట. సెంటర్లో ఇలా ఉంటే దానిలో ఏమీ లేదు. ఒకవేళ ఎగ్స్ ఉంటే దానిని నేను వైట్ కలర్ ముంగట పెట్టేస్తాను, చిక్స్ వస్తే గ్రీన్ కలర్ అనేది ముంగట పెట్టేస్తాను. దీనివల్ల మనకు ట్యాగ్ పెట్టే ఇంకా కుండలు చూసే అవసరం ఉండదు. అలాగే చూడండి సేమ్ ఇలాగనే నేను ఆఫ్రికన్ లవ్ బర్డ్స్లో కూడా పెట్టేస్తాను చూడండి. పెట్టగానే చూడండి అది ఎలా పోతున్నాయి చూడండి, ఫిషర్ పింక్ కలర్ కుండలు బయటకు వచ్చేసింది. ఇది పెట్టి ఇంకా కాలం లోపలికి బయటకు రాలే, బర్డ్స్ అనేవి దానిలో చూడడం స్టార్ట్ చేస్తాయి. ఇదిగోండి కొన్ని ఆఫ్రికన్ బర్డ్స్ యొక్క కుండల పైన మూతలు అనేవి పలిగిపోయినాయి, వాటికి ఒక కొత్తగా తీసుకుని వస్తాను. ఒక 5-6 తగ్గపడ్డాయి కుండలు, ఇంకా లేవు మూతలు. ఇదిగోండి ఇక్కడ మొత్తం ఉన్నాయి చూడండి. ఒకటి బడ్జెట్స్లో కూడా ఒక మూత అనేది పలిగిపోయింది, ఇంకా కొత్త తీసుకుని వస్తారు దాని మూతని. ఇక్కడ చూడండి నా కాక్టైల్ కోసం మొత్తం 8 బాక్సెస్ కట్టేశాను. ఇంకా చూడండి వాటి కోసం స్టిక్స్ కూడా పెట్టేశాను. ఇదిగోండి ఇది బాక్సెస్ చాలా మంచి సైజులో బాక్సెస్ ఉన్నాయి కాక్టైల్ కోసం.
ఇంకా స్టిక్ కూడా చాలా మంచి స్టిక్ కూడా పెట్టేశాను ముంగట, కాక్టైల్ లోపలికి పోవడానికి చూడడానికి ఈజీగా ఉంటుందని. ఇదిగోండి, ఇది మొత్తం కాక్టైల్ కాలనీ. ఇంకా డోర్స్ చూడండి, నేను కాక్టైల్ బాక్సెస్ తయారు చేసేటప్పుడు చెప్పాను, డోర్ ఒకటి లెఫ్ట్ సైడ్ పెట్టండి, ఒకటి రైట్ సైడ్ అని. అది ఎలా యూస్ అవుతుంది అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఫించెస్ కోసం చూడండి ఎంత మంచిగా ఉన్నది ఫించెస్ ఒక బాక్సెస్. ఫించెస్ కూడా త్వరగానే పోవడం స్టార్ట్ చేసాయి. ఎందుకంటే ఫస్ట్ నేను ఫించెస్కి ఇచ్చాను. ఫించెస్కి పెట్టే వీడియో మీకు చూపించలేదు, ఎందుకంటే వీడియో చాలా పెద్దగా అయితే ఒక్కడే వీడియోలో మొత్తం కవర్ చేస్తున్నాను మీకు. Budgies, cockatiel, finches, Java sparrow, African love birds, అన్ని బర్డ్స్ యొక్క breeding boxes ఒక్కటే వీడియో మీకు చూపిస్తాను ఫిట్ చేసేది. అన్ని ఒక్కొక్క వీడియో చేయాలంటే చాలా టైం పడుతుంది కనుక నేను ఒక్కటే వీడియోలో మొత్తం కవర్ చేస్తున్నాను. మీ టైం కూడా వేస్ట్ కావద్దు, నాది కూడా. అందుకోసం మొత్తం చూడండి ఒక్కటే వీడియో చూపిస్తున్నాను. ఇంకా ఒక్కటే రోజు అందరికీ ఇచ్చేసాను. ఇంకా చూస్తాను ఏ బర్డ్స్ అనేది ఫస్ట్ బ్రీడింగ్ చేస్తాయని, ఎందుకంటే అన్ని బర్డ్స్ చూస్తున్నాయి. ఇది కొన్ని జావా స్పారో కూడా చూడండి, వాటి కోసం ఒక 20 కుండలు పెట్టేశాను. అవి కూడా చూడండి ఎలా చూస్తున్నాయి చూడండి, పేర్స్ అవి ఎలా చూస్తున్నాయి కుండల కూడా. ఇంకా కుండ ముంగ చూడండి ఒక 3 స్టిక్స్ కూడా కట్టేశాను, ఎందుకంటే వాళ్ళకు ఈజీ ఉండాలి చూడడానికి. కుండ లోపల చూస్తాయి అవి, ముందుగా చూస్తాయి కుండ లోపల ఏమేమి చూసిన తర్వాతనే అవి కుండని సెలెక్ట్ చేసుకుంటాయి. ఇదిగోండి ఎలా చూస్తున్నాయి చూడండి. అటు రెండు అల్బినో పేర్స్ చూడండి, గ్రే కలర్. ఇది ఒకటి అయితే అల్బినో పింక్ కలర్ కుండ పైన ఎలా చూస్తుంది చూడండి. ఈ రోజే ఇచ్చాను, ఇచ్చింది నేను చూడండి మొత్తం వీడియో తీస్తున్నాను. ఇంకా బర్డ్స్ అనేవి చూడండి స్టార్ట్ చేస్తాయి, అంటే చాలా తొందరగానే వచ్చేస్తాయి. ఇదిగోండి ఇక్కడ అల్బినో కాక్టైల్ కోసం వాటి కోసం కూడా చూడండి 2 బాక్సెస్ పెట్టేశాను. ఇదిగోండి నేను ఇచ్చిన బంకమట్టి, చాలామంది బంకమట్టి తినయరు అని అనుకుంటారు. ఇదిగోండి అల్బినో కాక్టైల్ చూడండి ఎలా తింటుంది చూడండి. ఇవి నేను కొత్తగా తెచ్చిన బర్డ్స్ అవి. నా పాత బర్డ్స్కి అయితే అందరికీ తెలుసు బంకమట్టి తింటుంటాయి, కానీ అల్బినో కూడా కొత్త బర్డ్స్ ఉన్నాయి. ఈసారి నేను తెచ్చుకున్నాను చూడండి ఎలా తింటున్నాయి చూడండి అల్బినో. ఇదిగోండి బంకమట్టిని బర్డ్స్ అనేవి చాలా ఇష్టంగా తింటాయి. అందుకోసం బర్డ్స్ కాదని తప్పకుండా ఉంచాలి. అల్బినో మన బంకమట్టి, సైంధవ లవణం, కటల్ ఫిష్ బోన్, కాల్షియం బ్లాక్ అన్నీ ఉంచాలి. అప్పుడే మన బర్డ్స్ అనేవి చాలా మంచిగానే బ్రీడింగ్ చేస్తాయి. ఇదిగోండి అన్నీ పెట్టేశాను బాక్సెస్ అవి. ఓకే, ఇదిగోండి వాళ్ళ కోసం ఇవి సాఫ్ట్ ఫుడ్ ఇస్తున్నాను. పెసరు మరియు గోధుమలు నానబెట్టి ఉంచాను, ఎందుకంటే బ్రీడింగ్ సమయంలో మన బర్డ్స్కి చాలా మంచి మంచి సాఫ్ట్ ఫుడ్ ఇవ్వాలి, అప్పుడే మనకు చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఓకే ఫ్రెండ్,
ఇప్పుడు మన birds breeding boxes మరియు కుండలు ఇచ్చేసాను. ఇప్పుడు బర్డ్స్ బ్రీడింగ్ చేసే ముందు ఇప్పుడు ఫైటింగ్ అనేది చాలా చేసుకుంటాయి ఇప్పుడు. ఎందుకంటే బర్డ్స్ అనేవి కాలనీలో బ్రీడింగ్ తీసుకునేటప్పుడు ఫైటింగ్ అయితే చేసుకుంటాయి, చాలా అంటే చాలా చేసుకుంటాయి. బజ్జీస్ అయితే చాలా ఘోరంగా ఫైటింగ్ చేస్తాయి. ఎప్పుడైనా కానీ బర్డ్స్కి బ్రీడింగ్ తీసుకునే ముందు వాటి యొక్క కాలనీలో బర్డ్స్ పేర్స్ కన్నా ఎక్కువ కుండలు పెట్టాలి. నేనైతే 60 పేర్స్ ఉంటే 70 కుండలు పెట్టాను బజ్జీస్తో. ప్రతి బర్డ్స్ నేను కుండలు బాక్సెస్ ఎక్కువగానే ఉంచాను. కానీ ఫైటింగ్ అయితే చేసుకుంటాను, ఎందుకంటే ఒకే కుండ అన్ని బర్డ్స్ కూడా నచ్చుతాయి కదా. ఒక్కొక్కసారి ఒకటే కుండ రెండు birds, 3 females, 4 females, 2 females ఇలా నచ్చుతాయి. దాన్ని ఫైటింగ్ చేసుకుంటాయి. ఏ ఫీమేల్ చాలా బలం మంచిగా హెల్తీగా ఉంటుందో ఆ ఫీమేల్ ఆ కుండని సెలెక్ట్ చేసుకుంటుంది. మిగిలిన ఫీమేల్స్కి అవి కొట్టి బయటకి పాడేస్తుంది, లేకపోతే ఫీమేల్స్ బయటకి వెళ్ళిపోతాయి అవి కొట్టడం వల్ల. కొన్ని ఫీమేల్స్ అయితే చనిపోతాయి కూడా. ఇప్పుడు కొన్ని ఫీమేల్స్ కూడా చనిపోతాయి. పోయిన సీజన్లో కూడా ఒక 2 to 2 4 females చనిపోయింది నా దగ్గర. ఈసారి చూస్తాను ఎన్ని ఫీమేల్స్ చనిపోతాయో. అదైతే మనం ఆపలేము, ఫైటింగ్ అయితే తప్పకుండా అవుతుంది. ఎందుకంటే ఒక్కడే కుండ 2-3 ఫీమేల్స్ నచ్చితే ఫైటింగ్ అయితే అవుతాయి, తప్పకుండా ఫైటింగ్ అవుతుంది ఘోరంగా. వాటిని నేనైతే మనమైతే ఆపలేము. నేనైతే ఎక్కువగా పెట్టేశాను కుండలు, కానీ ఫైటింగ్ అయితే చేసుకుంటాయి. ఇప్పుడు చూడండి, అన్ని బాక్సెస్ ఇచ్చేసాను. కొన్ని రోజులు ఫైటింగ్ అయితే ఆ తర్వాత బ్రీడింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.